జగన్ గుర్తు పెట్టుకో అర్థాతానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు మా పార్టీ జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది మేమేంటో చకన్ జనసೇನೆ వకసిటు గలిస్తనే జనసೇನೆ వకసిటు గలిస్తనే నేను రాజమండ్రి రోడ్ల పరివేక్షణకి వస్తాననే అంటేనే రాత్రికి రాత్రి 10th క్లాస్ విద్యార్థులగా 10th క్లాస్ చదుకునే విద్యార్థులగా రాత్రికి రాత్రి రోడ్లు వేసారు నైట్ అవుట్ చేసి మరీ ఒక్క సీటుకే ఇదంతా ఒక్క సీటుకే ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి నోట్లేసావు జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నా వదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి మనకి వైసీపీ జగన్ లాగా వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసామా ఏంటి మనం ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి ఖర్చు పెట్టడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభై వందల వేల కోట్లు డబ్బులు ఉన్నాయి మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన ఉన్న ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఏమున్నాయి మన దగ్గర మెతుకు మెత్తుకు వెతుక్కున్నాం ఇచ్చుక ఇక పేర్చుకున్నాం ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కూడా కడతాం తాడేపల్లి జగన్ కోట కూడా బద్దలు కొడతాం సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని ఆధిపత్యపు ధోరణి సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి అది దాటి మనలాంటి మాములు వాళ్ళకి వస్తే మన వ్యూహాలు వేస్తే మనం పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు అందుకని రకరకాలుగా చెప్తారు కథలు సామాన్యుడిని రాజకీయం భరించమని చెప్పండి జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది వ్యూహాలు వేస్తాం పొత్తులు పెట్టుకుంటాం నీ కోటలు బద్దల కొడతాం